ప్రార్థన వాయిదా వేయొద్దు. 10 సంవత్సరములు ప్రార్థన గురించి నేర్చుకున్న కంటే 10 దినములు ప్రార్థించుటే జయప్రదమైన ప్రార్థన జీవితమునకు మొదటి మెట్టు. ప్రార్థించలేమని సహించి ఆగిపోవద్దు. అటు ఇటు పరిగెత్తి కాలమును వ్యర్థము చేయవద్దు. కేవలము ప్రార్థన గురించి మాట్లాడుతూ కాలము గడుపుటకు ఇది సమయము కాదు. ఇది ప్రార్థించవలసిన కాలము. నిజముగా మారు మనసు పొందిన ఒకడు వెంటనే పిల్లతనము భాషలో ప్రభువుతో మాట్లాడుటకు ఆతృతపడతాడు. క్రీస్తును చూచిన పౌలు వెంటనే ప్రార్థించసాగాను. అననీయ వచ్చినప్పుడు ఎక్కువ పాఠమును నేర్చుకొనెను, కానీ ప్రార్థన పాఠమును నేర్చుకొనుటకు మునిపే ప్రార్థన సాగెను. క్రొత్తగా జన్మించిన శిశువు అమ్మ అని ఏర్పాటుకు శిక్షణ పొందుట లేదు కదా, అది ప్రకృతి సిద్ధమైనదే. మీకు తెలిసిన మట్టుకు దేవునితో మాట్లాడటకు నేడే ప్రారంభించండి. ప్రార్థన కోసం సమయము కేటాయించండి. ప్రార్థన సమయము కేటాయించుట జయప్రదమైన ప్రార్థన జీవితం ముఖ్య ప్రాముఖ్యత అంశము. ప్రార్థన చేయాలని ఆశించినప్పుడు ప్రార్థించుచున్నాను అని చెప్పువారు ఎన్నడూనూ సరిగ్గా ప్రార్థించలేరు. అవకాశం వచ్చినప్పుడే ప్రార్థించువారు ఇంకనూ ప్రార్థన క్రమము ఎరగని వారే అవసరమైనప్పుడు మాత్రము దేవుని వెదకు వారసును. అటువంటి వారే ప్రార్థన జీవితము యొక్క వెన్నెముక. ప్రార్థన ఏలే జీవితములో సమస్తమును సమయము కేటాయించుచున్నాము గదా. భుజించే సమయము, నిద్రించే సమయము, పనిచేయు సమయము, కానీ ప్రార్థన సమయం అని ఒకటి ఉన్నది. ఇటువంటి అశ్రద్ధని బట్టి అనేకులు పతనమైరి. అన్నిటిలో క్రమము శిక్షణ అని మాట్లాడే కొందరు ప్రార్థన సమయములో క్రమము లేకుండాట అనేక సార్లు చూచి బాధపడును. ఇది సాతాను కుయుక్తి అని ఖచ్చితంగా చెప్పగలను. చదువులో సమయము గడపని వాడు డిగ్రీ పొందుట కష్టము. సంగీత వాద్యములను వాయించుటకు సమయము గడపని వాడు సంగీత విద్వాంసుడు కాలేడు. ఉత్తీర్ణత ఎదుటకు తగిన సమయము అవసరము కదా. శిక్షణ లేకుండా జయమున సాధించలేము కదా. కావాలంటే ఆలోచించి చూడండి. భావ ప్రేరణతో 1-2 రోజులు కొన్ని గంటలు ప్రార్థించి తర్వాత కొన్ని దినములు ప్రార్థన మానుకొనుట ప్రమాదకరము. భక్తులందరూ ప్రార్థనకు సమయము కేటాయించినట్లుగాను ఇటువంటి పరిస్థితులలో కూడా దానిని తప్పక కాపాడినట్లుగా పరిశుద్ధ గ్రంథమందు చూస్తున్నాము. అది అపోస్తులను చూడుడి. పగలు 3 గంటలకు ప్రార్థన కాలము. పేతురును యోహాను దేవాలయమునకు వెళ్ళిరి. అపోస్తుల కార్యము 3:1. అవును, పేతురునకు యోహానుకు ప్రార్థన వేళ ఉండెను. కొన్ని దినములు క్రితమే 10 దినములు ఎడతెగక ప్రార్థించి ముగించిరి. ఎడతెగక.